నమస్తే అందరికీ, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఇక్కడ తెలంగాణకు సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చినట్టయితే ఇందిరమ్మ ఇండ్ల గైడ్ లైన్స్ రిలీజ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇవ్వడం జరిగింది. వీడియో కూడా పూర్తి వరకు చూడండి. ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు అయితే అప్డేట్ అందజేస్తూ ఉన్నా. సో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం కూడా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ పథకంపై హౌసింగ్ కార్పొరేషన్ పర్యవేక్షణ, నోడల్ ఆఫీసర్లుగా కలెక్టర్లు, జిహెచ్ఎంసీ కమిషనర్, నాలుగు దశల్లో రూపాయలు ఐదు లక్షల ఆర్థిక సాయం అంటూ నాలుగు దశల్లో అని చూడండి ఇక్కడ. సో ఇక్కడ గైడ్ లైన్స్ చూద్దాం. అయితే ఇందిరమ్మ ఇండ్ల గైడ్ లైన్స్ను ప్రభుత్వం విడుదల చేసింది. ఆర్అండ్బి ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీనివాసరాజు ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారంటూ కూడా ఇవ్వడం జరిగింది. మహిళ పేరు మీద ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని గైడ్ లైన్స్లో ప్రభుత్వం ప్రకటించింది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని సంప్రదించి లబ్ధిదారులను ఎంపిక చేస్తామని వెల్లడించింది. అలాగే ఆర్థిక సహాయం పంపిణీలో గ్రామ మండల స్థాయిలో అధికారులను ఎంపిక చేస్తామని, లబ్ధిదారులను ఎంపిక చేసిన తర్వాత గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో నిర్వహించే గ్రామ వార్డు సభలో వెల్లడిస్తామని ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొందంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఆరు గ్యారంటీలో భాగంగా సొంత జాగా ఉన్నవారికి వంద శాతం సబ్సిడీతో రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల చొప్పున నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు మంజూరు ఇండ్లు మంజూరు చేస్తామని ఉత్తర్వుల్లో ప్రభుత్వం తెలిపింది. ప్రజాపాలనలో వచ్చిన అప్లికేషన్లను పరిగణలోకి తీసుకొని లబ్ధిదారులను ఎంపిక చేస్తామని పేర్కొంది. కాగా ఈ స్కీమ్ను సోమవారం బూర్గంపాడులో సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు ప్రారంభించి ప్రారంభించి పలువురు లబ్ధిదారులకు ఇండ్లు మంజూరు ఇండ్ల మంజూరు పత్రాలు అందజేశారంటూ ఈ విధంగా మనకైతే ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడిగా నాలుగు దశలో ఆర్థిక సాయం అంటూ కూడా మనకి ఇచ్చారు. అయితే ఇక్కడ గైడ్ లైన్స్ చూసినట్టయితే ఇవి గైడ్ లైన్స్ అంటే ఇచ్చారు. రేషన్ కార్డు ప్రకారం దారిద్ర రేఖకు దిగువన ఉన్నవారు అర్హులు. తొలి దశలో సొంత జాగా ఉన్నవారికి ప్రాధాన్యం. లబ్ధిదారుడు గ్రామం లేదా ఇక్కడ అర్బన్ లోకల్ బాడీలో నివాసితుడే నివాసితుడే ఉండాలి. అద్దెకు ఉన్నవారు అర్హులే అంటూ కూడా ఇవ్వడం జరిగింది. లబ్ధిదారుల ఎంపిక జిల్లా ఇన్ఛార్జి మంత్రి అధ్యక్షతన కలెక్టర్లు ఫైనల్ చేస్తారు. గ్రామ పంచాయతీల జనాభాకు అనుగుణంగా ఎంపిక ఉంటుందంటూ కూడా ఇవ్వడం జరిగింది. నాలుగు వందల ఎస్ఎఫ్టీల విస్తీర్ణంలో ఇక్కడ ఆర్సీసీ పద్ధతిలో ఇండ్లు నిర్మించాలి ఇండ్లు నిర్మించాలి. లబ్ధిదారుల ఎంపిక తర్వాత ఆ లిస్టును గ్రామ సభలు, పట్టణాల్లో అయితే వార్డు మీటింగులో ప్రవేశపెడతారంటూ కూడా ఇవ్వడం జరిగింది. జిల్లా ఇన్ఛార్జి మంత్రిని సంప్రదించి ఆ మంత్రి ఆమోదంతో తుది జాబితాను కలెక్టర్ ఫైనల్ చేస్తారంటూ ఈ విధంగా గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి అయితే చూడండి. కానీ నాలుగు దశలో ఆర్థిక సాయం అంటూ ఇవ్వడం జరిగింది. బేస్మెంట్ లెవెల్కు రూపాయలు లక్ష, స్లాబ్ లెవెల్కు రూపాయలు లక్ష. ఇక స్లాబ్ పూర్తయిన తర్వాత రూపాయలు రెండు లక్షలు అంటూ ఇవ్వడం జరిగింది. ఇల్లు పూర్తయిన తర్వాత రూపాయలు లక్ష. ఓకేనా. కాగా జిల్లా కలెక్టర్లు, జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమోదించిన హౌసింగ్ కార్పొరేషన్ ఎన్డి ఇక్కడ ఫండ్స్ రిలీజ్ చేసి ఆర్థిక సాయాన్ని ఇక్కడ D G T okay so D G T director direct benefit transfer పద్ధతిలో ఆధార్ పేమెంట్ ఇక్కడ బ్రిడ్జ్ సిస్ సిస్టమ్ ద్వారా లబ్ధిదారులకు చెల్లిస్తారంటూ కూడా మనకి ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ ఈ విధంగా మనకు ఇవ్వడం జరిగింది. ఇది నాలుగు దశల్లో ఆర్థిక సాయం అంటూ కూడా ఇచ్చారు మనకు. మొత్తానికి ఇవి గైడ్ లైన్స్ మిత్రులారా. సో చూసుకోండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి.